హాయ్ అండి, welcome back to our channel అండి, చంద్ర ఫుడ్స్. ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. బన్సీ రవ్వతో ఎప్పుడు నువ్వు స్వీట్ ఐటమే చేస్తావని మా హస్బెండ్ పిల్లలు అన్నారు. హాట్ చెయ్యు అంటేనే నేను ఈ విధంగా ట్రై చేశాను, బాగా వచ్చాయండి బన్సీ రవ్వతో వడలు. నా వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటాను. నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూపిస్తాను. బన్సీ రవ్వ హాఫ్ కిలో తీసుకున్నాను. పెరుగు ఒక కప్పు తీసుకున్నాను. అటుకులు, దంపుడు అటుకులు అండి, ఒక కప్పు తీసుకున్నాను. జీలకర్ర టూ స్పూన్స్, పచ్చిమిర్చి, అల్లం, ఆనియన్స్, రుచికి సరిపోయినంత సాల్టు, కొత్తిమీర, కరివేపాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. దీని ప్రాసెస్ చూపిస్తాను. బన్సీ రవ్వని వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. ఈ వాటర్ని బయట వేసేయాలి. కడిగి పెట్టుకున్న పెరుగు వేసుకొని కలుపుకొని బాగా పెరుగు కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం కలిసి కలుపుకున్న మిశ్రమాన్ని ఒక టెన్ మినిట్స్ క్లోజ్ చేసి మూత పెట్టి ఉంచేసుకోవాలి. టెన్ మినిట్స్ క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ నానిందండి రవ్వ పెరుగులో. నానాక అల్లం సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, టూ స్పూన్స్ జీలకర్ర, కడిగి పెట్టుకున్న అటుకులు మ్యాష్ చేసుకున్నాను నేను. అటుకుల్ని క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందని అటుకులు కూడా కడిగి పెట్టుకుని మ్యాష్ చేసుకున్న అటుకులు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకుంటున్నాను. ఎప్పుడు రవ్వ కేసరి నేను దీంతో వడలు చేయాలనుకున్నాను. ఇలా వచ్చేలాగా కలిపి పెట్టుకోవాలి వడలకి. డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేడయిందో లేదో చూసుకోవాలండి. వేడయింది. ఆయిల్ వేడయ్యాక కొని మనం రౌండ్ వచ్చేటట్టు ఒత్తుకోవాలి. వడ షేప్ వచ్చేటట్టు ఒత్తుకొని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రొటేట్ చేసుకుంటే టూ సైడ్స్ బాగా వేగుతాయండి. ఇలా వేగిన వడల్ని బ్రౌనిష్ వచ్చాక తీసుకోవాలి ప్లేట్లోకి.
It's so delicious recipe, so tasty and so nice.